హాయ్ అండి అందరికీ. ఈరోజు జొన్న దోశలు చేశాను. జొన్నలు మినప్పప్పు నానబెట్టి చేశాను అనమాట. కొత్త పెనం మీద చేశానండి. ఒక కప్పు జొన్నలు పోస్తున్నాను, అంటే 2 కప్పులు పోయాలన్నమాట. ఇంకో కప్పు కూడా పోస్తున్నాను జొన్నలు. 2 కప్పుల జొన్నలండి. ఒక కప్పు మినపగుళ్ళు పోస్తాను. ఒక కప్పు మినపగుళ్ళు అండి. ఇలా అయితే బాగుంటాయండి దోశలు, చాలా కమ్మగా ఉంటాయి అన్నమాట. క్రిస్పీగా కూడా వస్తాయి, మనకి ఎలా కావాలంటే అలా వస్తాయి అన్నమాట. ఇంకా బియ్యం అయితే యూజ్ చేయట్లేదండి. ఒక అరకప్పు అండి పచ్చిశనగపప్పు. వేసుకోపోయినా పర్వాలేదు, కానీ మీకు నచ్చకపోతే వేసుకోకండి. వేసుకుంటే బాగుంటాయి అన్నమాట దోశలు, కొంచెం టేస్టీగా ఉంటాయి. ఇవన్నీ శుభ్రంగా కడిగేసి నానబెట్టేయాలండి. 4 గంటల సేపు నానితే సరిపోతుందండి. మధ్యాహ్నం నానబెట్టుకుంటే నైట్కి పిండి రెడీ చేసేసుకోవచ్చు. ఇలాగ పిండి అంతా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి. మిక్సీ అయినా గ్రైండర్ అయినా ఏదైనా పర్వాలేదండి. అలాగా మూత పెట్టేసి పక్కన పెట్టేసా. ఇప్పుడు కొబ్బరి చట్నీ చేస్తున్నానండి. పచ్చిమిరకాయలు అయితే ఇలాగ ఫ్రై చేస్తున్నాను. ఫ్రై చేసేసుకొని కొంచెం కొబ్బరి చట్నీ అయితే రెడీ చేస్తున్నా. మన టిఫిన్ సెంటర్లో చేస్తాం కదా, ఆ విధంగా చేస్తున్నానండి. కొంచెం ఆయిల్ వేసేసుకొని మిరపకాయలు అనేవి ఫ్రై చేసేసుకోవాలి. అందులో కొబ్బరి ముక్కలు, అలాగే పుట్నాలు, పుట్నాలంటే శనగపప్పు అనమాట. అందులో ఈ ఫ్రై చేసుకున్న మిరపకాయలు కూడా వేసేసుకొని, అంటే పచ్చిమిరకాయలు వేసేసుకొని కొంచెం ఉప్పు యాడ్ చేసేసుకొని మిక్సీ పట్టేసుకోవడమే. మిక్సీ పట్టిన తర్వాత ఇంకా ఇలాగ తాలింపు చేసేసుకోవాలండి. పోపు పెట్టేసుకోవాలన్నమాట. చట్నీకి పోపు పెట్టుకుంటేనే కొంచెం టేస్ట్గా ఉంటుంది. పోపు గింజలన్నీ యాడ్ చేసేసుకొని అలాగే కరివేపాకు వేసుకోవాలండి. వెల్లుల్లిపాయలు అయితే వేయనండి. వెల్లుల్లిపాయ ఫ్లేవర్ అనేది అంత బాగోదు కదా, అందుకని అంటే ఈ కొబ్బరి చట్నీకి బాగోదు. మామూలుగా మనము ఇంట్లో రైస్లోకి చేసుకుంటాం కదండి, అందులో అయితే వేసుకోవచ్చండి. ఇది టిఫిన్కి చేస్తున్నాం కదా చట్నీ, ఇందులో అవసరం లేదండి. ఇదిగో మిక్సీ పట్టేసి ఇంకా తాలింపు కూడా ఇందులో వేసేసి కలిపేస్తాను.
పర్ఫెక్ట్గా వచ్చిందండి చట్నీ. చక్కగా మెత్తగా పట్టేసుకోవాలన్నమాట. కొబ్బరి కూడా మెత్తగా అయితేనే బాగుంటుంది. మరీ బరక బరకగా ఉంటే అంత మంచిగా ఉండదన్నమాట. మరి ఈ పేస్ట్ లాగా కాకుండా ఈ విధంగా చేసేసుకోవాలి. ఇంకా తాలింపు కూడా ఇందులో యాడ్ చేసేస్తున్నానండి. మొత్తం శుభ్రంగా కలిపేసుకోవాలన్నమాట. ఎందుకంటే చట్నీ అంతా కలవాలి కదా, బాగుంటుంది. అలా కలుపుకొని పక్కకు పెట్టేసుకుంటే తాలింపు కలిపేసి ఇలా పక్కన పెడుతున్నానండి. నేను నిన్నటి వీడియోలో వాటరు పడుకునేటప్పుడు ఎందుకు తాగాలి అనేది చెబుదాం అనుకున్నానండి, కుదరలేదు. నేను ఇంకో వీడియోలో చెప్తానండి. ఇదిగో పిండి అయితే ఇలాగ రెడీ అయిపోయింది. చక్కగా పొంగింది చూసారా, పిండి బాగుంది. ఇలాగ పొంగితే దోశలు అనేవి చాలా బాగా వస్తాయండి, గట్టిగా రావన్నమాట, పర్ఫెక్ట్గా వస్తాయి ఇలా ఉంటే. ఉప్పు వేసేస్తున్నానండి. ఇంకా ఉప్పు వేసి కలుపుకోవడమే, ఇంకేమీ లేదు. నానిపోయింది కదా పిండి. కొంచెం తినే సోడా, కొంచెం మామూలు ఉప్పు కూడా వేసేసుకొని ఇలా కలుపుకోవడమేనండి. పిండి అంతా ఇలా కలిపేసుకొని పక్కన పెట్టేస్తాను. పెనం అయితే ఈరోజు ఇంకో కొత్త పెనం తీసుకున్నాం కదండి, అంటే వేరే వాళ్ళకి ఇలాగ చేసి ఇవ్వాలన్నమాట. అందుకని చేస్తున్నాను నేను. మొత్తం క్లీన్ చేస్తున్నాను అనమాట. పెనం క్లీన్ చేసేసి ఈ పెనం మీదే నేను జొన్న దోశ అనేది వేస్తానండి. ఎందుకంటే మనం చేసుకొని ఇచ్చామనుకోండి, అక్కడికి వెళ్ళిన తర్వాత పెనము వాళ్ళు తిప్పలు పడకుండా చక్కగా దోశ వేయగానే చక్కగా రావాలి కదా, అందుకని చెప్పి నేను ఇలా క్లీన్ చేసి ఇస్తున్నానండి. ఇలాగా సరిపెట్టి రుద్దేసుకొని చక్కగా శుభ్రంగా కడిగేసుకోవాలండి నీట్గా. నీట్గా శుభ్రంగా కడిగేసుకొని ఇంకా పెనం వేడి చేసుకోవడమే. స్టవ్ మీద పెట్టేసి కొంచెం వేడయ్యేదాకా చూద్దాము. కొంచెం ఇలా ఆయిల్ వేసేసుకొని ఇలాగా క్లాత్ చుట్టాను కదండి ఈ కర్రకి, ఇలా రుద్దేసుకోవడమే. కొంచెం నీట్గా చేసుకోవాలి పెనము. ఆ తర్వాత మన దగ్గర ఏదైనా పిండి ఉంటుంది కదా, ఆ పిండితోటి దోశ అయితే దీని మీద 2-3 సార్లు వేసి తీసేస్తానండి. ఆ తర్వాత జొన్న దోశలు వేస్తానన్నమాట. ఇలా కొంచెం వాటర్ వేసేసుకొని అది కూడా నీట్గా తుడిచేయాలండి. స్టవ్ వేడి ఎక్కువ ఉందా తక్కువ ఉందా అనేది చూసుకొని దోశ వేసుకోవాలి. స్టవ్ కొంచెం తక్కువలో ఉంటే దోశ అయితే బాగా వస్తుందండి, చక్కగా తిరిగిద్ది అనమాట, అంటుకుపోకుండా ఉంటుంది. ఇది మామూలు పిండి అండి, ఏదో గోధుమ పిండి కానీ ఏదో ఒకటి మన ఇంట్లో ఏముంటే అది ఇలాగా చేసేసుకొని 2-3 సార్లు ఇలా వేసి తీసేసాము అంటే ఆ తర్వాత నుంచి పర్ఫెక్ట్గా వస్తాయండి దోశలు. చూసారా, ఇలా అంటుకుపోతాయి అన్నమాట ఫస్ట్ అయితే. చూసారా, అంటుకుపోయింది, పెనానికే అంటుకుంటుందండి ఇలాగా ఫస్ట్ ఫస్ట్ వేసినప్పుడు మాత్రం. 2-3 సార్లు అలాగా వేసి తీసేసానండి. తీసేసిన తర్వాత ఇలాగ జొన్న పిండితో వేసాను అనమాట. ఇందులో ఆనియన్స్ వేసుకోవచ్చు, క్యారెట్ వేసుకోవచ్చు, ఏదైనా మన ఇష్టం అండి. కారం కూడా వేసుకోవచ్చు అనమాట. పప్పుల పొడి ఉంటే పప్పుల పొడి కూడా వేసుకోవచ్చు. చాలా బాగుంటాయి అన్నమాట ఈ జొన్న దోశలు. ఈవినింగు చక్కగా ఈ జొన్న దోశలు తినొచ్చండి. రోజు మామూలు దోశలు తిని బోరు కొడుతూ ఉంటుంది కదా, అంటే రోజు ఎవరు చేసుకోరులేండి దోశలు. మా ఇంట్లో అయితే ఎప్పుడు దోశ పిండి ఉంటానే ఉంటుంది అనమాట, ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకుంటారు. మా వాళ్ళు కూడా ఎక్కువగా ఈ మధ్య జొన్న దోశలు, రాగి దోశలు ఇలాంటివి తింటున్నారండి. మామూలు దోశలు కొంచెం తగ్గించారనమాట. ఇలాగ జొన్న దోశలు కానీ, ఓట్స్ దోశ కానీ, అలాగే రాగి దోశ, ఇలాగ పప్పులన్నీ కలిపి చేస్తాం కదండి ఆ దోశలు, అలాగా రోజుకొకటి చేస్తూ ఉంటాను. లేదంటే పొంగల్ చేస్తూ ఉంటానండి ఇంట్లో. పొంగల్ అంటే పెసరపప్పుతో చేస్తాం కదా, అలాగనమాట.
ఈవినింగ్ అయితే మా ఇంట్లో భోజనాలు చేయరండి ఎవరు, టిఫిన్సేనండి. ఇలా అలవాటు అయిపోయిందనమాట. మీరైతే భోజనాలు చేస్తారా, టిఫిన్ చేస్తారా అండి ఇంట్లో? తప్పకుండా కామెంట్ చేయండి. మీరు ఎలా చేస్తారో కూడా నేను తెలుసుకోవాలి కదా. నేనైతే చెప్తున్నాను, మేమైతే టిఫిన్స్ చేస్తాం అండి నైటు. భోజనాలు మానేసి చాలా రోజులైందనమాట. అందుకనే ఈ వెరైటీ వెరైటీ దోశలన్నీ చేస్తూ ఉంటాను. చూసారు కదా, ఇలా వచ్చిందండి దోశ. ఇంకా ఎక్కువ దోశలే వేసానండి మేము ఇంట్లోకి, ఇంకా అంత పెద్ద వీడియో ఎందుకులే అని.
Me where you I will be.